అని చెప్పాను. కానీ సరే అయితే నేను ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను అని చెప్పి ఇంకా యామిని దగ్గరికి వెళ్తుంది కావ్య అయితే. వెళ్ళేసరికి ఏంటి ఇక్కడికి కూడా వచ్చేసావా, నన్ను మా ఆయన్ని సంతోషంగా ఉండనివ్వవా ఏంటి అని చెప్పాను. కానీ మీ ఆయన ఏంటి, మీ ఆయన తను నా బావ అని చెప్పాను. కానీ హార్ట్ఫుల్గా మాట్లాడుకుందామా అని చెప్పి ఇంకా యామిని కావ్య మాట్లాడుకుంటూ ఉండగా రాజ్ అయితే దూరం నుంచి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూస్తాడు. ఇదేంటి కావ్య యామిని మాట్లాడుకుంటున్నారు, అసలు యామినికి నేను ఇక్కడే ఉన్నానన్న విషయం ఎలా తెలుసు, ఇక్కడికి యామిని రావడం ఏంటి అంటూ కోపంగా రాజ్ అయితే దగ్గరికి వెళ్ళబోయేసరికి నీ బావ నా భర్త అని చెప్పాను. కానీ ఏంటి నీ భర్తను నువ్వు దగ్గరికి చేసుకుందామనుకుంటున్నావా అని చెప్పనేసరికి రాజ్ అదంతా కూడా వింటూ ఉంటాడు. ఇంకా పక్కన నిలబడి నిలబడి వింటూ ఉండేసరికి అవును నా భర్త చేసుకుందామని అనుకోవడం ఏంటి, మా ఇద్దరికి మూడు ముళ్ళ బంధం ఏర్పడింది అనగాని మీ ఇద్దరికి మూడు ముళ్ళ బంధం ఏర్పడుండొచ్చు, కానీ ఇప్పుడు రాజు గతం మర్చిపోయి రామ్గా నా దగ్గర ఉంటున్నాడు కదా, నేను కొత్తగా క్రియేట్ చేసిన ప్రపంచాన్ని, రంగుల ప్రపంచాన్నే తన ప్రపంచం అనుకుంటున్నాడు. నేను ఎంత గొప్పగా ఆలోచించి రాజుకి ఎక్కడికక్కడ వాళ్ళకంటూ కుటుంబం లేదని కూడా చెప్పాను. ఎక్కడ వాళ్ళ అమ్మా నాన్న గుర్తొస్తారేమోనన్న భయంతో మీ అమ్మా నాన్న నీ చిన్నప్పుడే చనిపోయారని మా అమ్మా నాన్ననే రాజుకి అమ్మా నాన్నని చేశాను. ఎంత ప్లాన్ చేసిన దాన్ని రాజుతో మూడు ముళ్ళు వేయించుకోలేనా అనగాని పై పై మాటలు నువ్వు ఎన్ని చెప్పినా నా భర్త మనసులో మాత్రం నువ్వు స్థానం దక్కించుకోలేవు. ఎందుకంటే నా భర్త నిన్ను ఎప్పటికీ నమ్మడం లేదు. నువ్వు చెప్పే కహాని అంతా వింటూ సర్లే అని అనుకుంటున్నారే తప్ప అది నిజమని మాత్రం నమ్మడం లేదు అని చెప్పాను. కానీ ఏంటి జోక్ చేస్తున్నావా అని చెప్పాను. కానీ అది నిజమని నమ్ముంటే నీతో పెళ్లి శుభలేఖల వరకు వస్తే మరి నాతో ఇలా రిసార్ట్లో గడపడానికి ఎందుకు వస్తారు? మా ఫ్రెండ్స్ పార్టీ అయితే నీ భర్త ఎందుకు, నా ఫ్రెండ్స్ పార్టీ అని చెప్పి తీసుకొచ్చాను. నిజానికి ఇక్కడ ఉన్నదంతా కూడా వాళ్ళ ఫ్రెండ్సే. ఆయనకి గతం గుర్తుకొస్తుంది, నువ్వు చేసే కుట్ర ఏంటో తెలుస్తుంది. గతంలో నిన్ను ఆయన చీకొట్టినా 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ నువ్వు ఆయన లైఫ్లోకి వచ్చి ఆయన జీవితాన్ని డిస్టర్బ్ చేయాలని చూస్తే నేనెలా చూస్తూ ఊరుకుంటాను అంటూ మాట్లాడేసరికి ఈ పక్కన రాజు వింటున్నాడు కదా, ఆ పక్కన రుద్రాని రాహుల్ కూడా వింటారు, వింటూ ఉంటారు. ఏంటి ఇప్పుడు మా బావని నేను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళలేనా అని చెప్పాను. కానీ నువ్వు ఏం చేసినా తీసుకువెళ్ళలేవు. ఒకవేళ తీసుకువెళ్ళాలని ప్రయత్నించావే అనుకో, మీ బావే నీ విషయంలో అదే నా భర్త, నువ్వు బావా అని పిలిచినా ఆయన మనసుకు తాకి ఉండదు బహుశా. నేను నాతో ఉన్నప్పుడే ఆయన సంతోషంగా కనిపిస్తున్నారు. నీతో ఉన్నప్పుడు ఎప్పుడైనా నా భర్త నీతో సంతోషంగా మాట్లాడారా? సంతోషంగా ఉన్నారా? నీ కోసం అబద్ధాలు చెప్పారా?
నా కోసం అబద్ధాలు చెప్పి మరీ వస్తున్నారు. ఎందుకంటే మా ఇద్దరిది అంత గొప్ప ప్రేమ కాబట్టి, మేమిద్దరం భార్యాభర్తలం కాబట్టి, మా ఇద్దరి బంధాన్ని నువ్వు విడదీయడం నీ వల్ల కానే కాదు, ఎప్పటికీ నువ్వు ఆ పని చెయ్యలేవు అనగానే, ఏంటి కావ్య అలా ఛాలెంజ్ చేసే రాజుని రిసార్ట్కు తీసుకొచ్చావు, ఇప్పుడు ఇక్కడి నుంచి రాజుని నేను తీసుకువెళ్ళిపోతాను, రామ్గానే తీసుకువెళ్ళిపోతాను, ఏం చేయగలవు? ఏమీ చేయలేవు, నేనేదో ఫీల్ అయిపోతున్నానని చెప్పి రామ్ కాస్త నాతో పాటు వచ్చేస్తాడు, అప్పుడేం చేస్తావనగానే అస్సలు రారు, ఇక్కడికి ఆయన వచ్చిందే నాతో సంతోషంగా ఉండడం కోసం, అలాంటిది నీతో ఎందుకు వస్తారు, ఎప్పటికీ నీతో రారు అని చెప్పనేసరికి అది చూద్దామని చెప్పి ఇంకా ఇదంతా మాట్లాడుకుంటూ ఉండగా రాజ్కి మొత్తం విషయం అర్థమైపోతుంది. కళావతి నా భార్య అన్నమాట, యామిని ఏ కుట్ర చేసి నా కుటుంబానికి నన్ను దూరం చేసింది, నాకు గతం గుర్తు రాదు అని అనుకుంది అని చెప్పి ఇంకా రాజ్ అయితే వెనక్కి నడుచుకుంటూ నడుచుకుంటూ వెనక్కి అలా పడిపోతాడు. పడిపోస్తాడు కానీ రాజుని ఎవ్వరూ చూసుకోరు, ఎందుకంటే ఆ దారిలో ఎవరూ తిరగరు కాబట్టి. ఇంకా కొద్దిసేపటికి రాజుకి మొత్తం యామిని కావ్య మాట్లాడుకున్నది, రాజు కావ్య కారులో వెళ్ళింది, మొత్తం ఇంకా వాళ్ళ కుటుంబం మొత్తం అంతా కూడా అది ఇది మిక్స్ అయ్యి మొత్తం గుర్తుకొచ్చేస్తుంది. గుర్తుకొచ్చేసరికి ఇంక ఈలోపు యామిని కాస్త వచ్చి బావా బావా అంటూ మొత్తం తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ ఉండేసరికి రాజ్ దగ్గరకు వస్తుంది. బావా నువ్వేంటి ఇక్కడ? రా, రిసార్ట్ కాదు, అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, చాలా ముఖ్యమైన పనుంది, అక్కడ నాన్న కొట్లో బాగోలేదు అని చెప్పాను. కానీ నిన్ను రిసార్ట్కి రమ్మని ఎవరు చెప్పారు? నేను రిసార్ట్లో ఉన్నానని నీతో నేను చెప్పలేదే, మరి నువ్వు రిసార్ట్ దగ్గరికి ఎందుకు వచ్చావు అనగాని, అదేంటి బావా నీ కోసం నేను రాకూడదా ఏంటి అనగానే, భావన ఎవరు బావా? నువ్వు నేను బావా మరదలమా చెప్పు అని చెప్పనేసరికి, అదేంటి బావా నువ్వు మా మేనత్త కొడుకువే కదా అని చెప్పనేసరికి చాచిపెట్టి చెంప చెల్లు మనిపిస్తాడు. ఇంక ఇది ఓ పక్క నుంచి రుద్రాని చూస్తుంది, ఓ పక్క నుంచి కావ్య చూస్తుంది. ఇదేంటి ఆయన యామినిని కొట్టారు అనుకుంటూనే కావ్య చూస్తూ ఉంటుంది. ఏంటి నిన్ను ఎందుకు కొట్టానా అని నీకు అర్థం కావట్లేదు కదా, ఎందుకు కొట్టానో చెప్పనా? నువ్వు నన్ను బావా అంటూ పిలిచినందుకు, నీది నాది ఒకే ఫ్యామిలీ అని చెప్పినందుకు, నేను నీ అత్త కొడుకుని అని చెప్పినందుకు. నిజానికి నాది దుగ్గిరాల ఫ్యామిలీ అన్న విషయం నాకు తెలియదనుకున్నావా? ఇంకా గతం మర్చిపోయాను, నువ్వు ఆడినట్టే ఆడతాను అని చెప్పి అనుకున్నావా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ చెప్పు, ఇంకేంటి చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు. నువ్వు ఇన్ని రోజులు చెప్పిందంతా అబద్ధమని నాకు బాగా అర్థమైపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేస్తే నువ్వు మారతావు? నీలో మార్పు వస్తుంది అసలు? చిచ్చి, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది అంటూ మాట్లాడేసరికి, అది కాదు బావా అది అని చెప్పాను. కానీ నేను నీ భావన కాదు అని ఆల్రెడీ చెప్పాను.
చెప్పిన తర్వాత కూడా నువ్వు బావా బావా అంటూ నన్ను పిలిస్తే మాత్రం నాకు చాలా ఇరిటేషన్గా ఉంది అని చెప్పనేసరికి, అదేంటి రాజ్, నేను నిన్ను ఎంతగా ప్రేమించానో నీకు తెలీదా? అప్పుడు కూడా నన్ను రిజెక్ట్ చేసావు, ఇప్పుడు కూడా నన్ను రిజెక్ట్ చేస్తావా? నువ్వే నా ప్రాణంగా బ్రతుకుతున్న నన్ను రిజెక్ట్ చేస్తావా అనగానే, అప్పుడు నీ యాటిట్యూడ్ నచ్చకే నిన్ను రిజెక్ట్ చేశాను, ఇప్పుడు నీ యాటిట్యూడ్ నచ్చకే రిజెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నీ మెంటాలిటీ వేరు, నీ మనస్తత్వం వేరు, నువ్వు ఎదుటి వాళ్ళకి ఇచ్చే విలువ వేరు. అసలు నీలాంటిది నాకు అస్సలు నచ్చదు, నా లైఫ్కు సెట్ కాదు. అలాంటిది నీతో నేను ఎందుకు కలిసి ఉంటాను? నేను కళావతిని కాదని నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాను? కళావతికి నాకు ఎన్నో సమస్యలు ఉండొచ్చు, కానీ మా ఇద్దరి మధ్య ముడివేసుకుని ఉన్న బంధం పెళ్లి బంధం. 4 వేద మంత్రాల సాక్షిగా 7 అడుగులు నడిచి 3 ముళ్ళు వేసిన బంధం. మా బంధం ఎప్పటికీ విడదీయడానికి వీల్లేదు. ఇన్ని రోజులు నాకు కళావతి గారు ఎప్పుడూ కూడా నేనే నీ భార్యని అన్న విషయం చెప్పలేదు. చాలాసార్లు అడిగాను, చెప్పలేదు. కానీ ఈరోజు నువ్వు కళావతి ఇద్దరూ మాట్లాడుకున్న మాటలు వినడంతో నాకు అస్సలు విషయం తెలిసింది. నేను కళావతి గారి భర్తనని, నాకు పెద్ద కుటుంబం, దుగ్గిరాల కుటుంబం ఉందని, నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలు అన్న విషయం తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత అప్పుడు నాకు తలకి ఏదో గాయం తగిలి మొత్తం విషయం అంతా గుర్తొచ్చింది అని చెప్పనేసరికి, ఇప్పుడు ఏమైంది బావా అనగానే, నువ్వంత ప్రేమ చూపించిన అవసరం లేదు, నువ్వంటేనే నాకు అస్సలు ఇష్టం లేనప్పుడు నీ ప్రేమ ఎవరికి కావాలి? నీ ప్రేమ నాకు అవసరం లేదు, అర్థమవుతుందా? వెళ్ళిక్కడి నుంచి యా కళావతి అని చెప్పనేసరికి కావ్య కాస్త వస్తుంది. తను నా భార్య, జీవితాంతం మేమిద్దరం కలిసి ఉంటాం, మమ్మల్ని ఎవరూ విడదీయలేరు అంటూ ఇంకా రాజ్ అయితే కావ్యం తీసుకుని లోపలి పార్టీలోకి వెళ్ళిపోతాడు. ఇంక ఇదంతా చూస్తున్న రుద్రాని, ఇన్ని రోజులు రాజు గతం మర్చిపోయాడా? ఇప్పుడు ఈవిడ గారు రావడంతో గతం గుర్తొచ్చింది. ఇన్ని రోజులు రాజు వేలింటి దగ్గర ఉన్నాడా? ఈ యామిని పెళ్లి చేసుకుందామని ప్రయత్నించిందా అనుకుంటూనే ఇంకా రుద్రాని కాస్త, ఇంకా మనం ఇక్కడ ఉండడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదురా, ఎలాగా రాజుకి గతం గుర్తొచ్చేసింది. ఈ పార్టీ అవ్వడంతో రాజు నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఎక్కవలసిన సింహాసనం రాజు ఎక్కనే ఎక్కుతాడు. మనమేం చేస్తాం, మనమేం చేయలేము అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త రుద్రాని ఇటు రాహుల్ ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. కావ్యరాజులిద్దరూ చాలా సంతోషంగా పార్టీలో ఎంజాయ్ చేస్తారు. ఇంకా స్వప్న శృతి కూడా శ్వేత కూడా చెప్తుంది రాజ్కి గతం మొత్తం గుర్తొచ్చేసిందని. జరిగిన విషయమంతా చెప్పేసరికి అంతా మన మంచికే కావ్య, యామిని రావడం కూడా ఒకందుకు మంచిదే అయింది, యామిని వల్లే రాజ్కి గతం గుర్తొచ్చిందన్నమాట అని చెప్పి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.